Akshaya Tritiya రోజున బంగారం కొనలేనటువంటి వారు ఏమి కొనవచ్చు? అక్షయత్రుతియ నాడు బంగారం తప్పనిసరిగా కొనాలని అందరూ అంటూ ఉంటారు. తమ తమ ఇళ్లలో సుస్థిరంగా నివాసం ఉండేలా చేయాలని మహాలక్ష్మి అమ్మవారిని ప్రార్థిస్తుంటారు. అయితే బంగారం అనేది నేటి ఆర్థిక జీవన విధానంలో శక్తికి మించినటువంటి స్థాయిలో ధరలు పెరగటం జరిగింది. అయితే నిజంగా అక్షయ tritiya రోజు బంగారం తప్పనిసరిగా కొనాలా? శక్తి లేనటువంటి వారు ఏమి కొంటే మహాలక్ష్మి యొక్క అనుగ్రహం పొందవచ్చు? బంగారం కొనుగోలు చేయలేనటువంటి వారు అక్షయ tritiya రోజు లవణము అంటే ఉప్పును కొనుగోలు చేయవచ్చు. ఉప్పు కూడా శ్రీ మహాలక్ష్మి యొక్క కరుణా కృపా కటాక్షాలు కలిగించేటటువంటి వస్తువు. కాబట్టి అక్షయ tritiya రోజు బంగారం కొనలేనటువంటి వారు ఉప్పును కొనటం ద్వారా ఆ సుఖజీవనం పొందేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. సమస్తమైనటువంటి మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఫలితాలు, ప్రయోజనాలు కూడా పొందవచ్చు. ఈ వీడియో వెంటనే మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రార్థన. అంతేకాకుండా మా యూట్యూబ్ ఛానల్ దర్శనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.